లక్షట్టిపేట పట్టణంలోని కోర్టు ఎదురుగా ఉన్న శివశంకర్ గణేష్ భక్త మండలి ఆధ్వర్యంలో అదేవిధంగా హనుమాన్ ట్రస్ట్ దుర్గాదేవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఘనంగా సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా లక్షట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ మాట్లాడుతూ దుర్గాష్టమి నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా శుక్రవారం లలితా త్రిపుర సుందరి మాత దర్శనం ఇచ్చిందని పేర్కొన్నారు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారని తెలిపారు మహిళలు సామూహికంగా కుంకుమార్చన నిర్వహించారని పేర్కొన్నారు గ్రామ ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం సద్దుల బతుకమ్మ దుర్గాష్టమి వేడుకలను మంగళవారం జరుపుకుంటున్నామని అన్నారు గ్రామంలోని ప్రజలందరికీ దుర్గామాత ఆశీస్సులు ఎళ్లవేళలా ఉండాలని అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు అనంతరం సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు భక్తులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు సామూహిక కుంకుమార్చన అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో మహిళలు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ప్రత్యక్ష దీపం మంగళహారతి లేపకుండా ఆ చెయ్యితోని ఆ దీపాన్ని అమ్మవారికి ఉంచండి తీసుకొని అమ్మవారికి ఉంచి ప్లేట్లో పోయండి ఆజమనీయం సమర్పయామి నైవేద్యం మీ దగ్గర ఉన్నటువంటి చక్కెర బెల్లము పుట్నాలు శనిగలు ఏమున్నా అమృతమస్తు ప్రథమాయ నమః చతుర్థాయ నమః పంచమాయ నమ నమస్కారాం సమర్పయామి ఏతే ఉపచారై

రాజే నాగేశ్వర ఒక్కొక్కరు జాకెట్ బట్ట పడవడం మాత్రం వద్దు మీరు గాజులు కానీ చీర గానీ ఏమైనా అక్కడ ముందు పెట్టేసుకొని పోయండి మీకు లాస్ట్ కు చివరికి ఒక పెరుగడి బియ్యం ఉంచుకోండి మీ నాకు నిత్యం దాతగా చెందలిపేట పట్టణంలోని స్థానిక శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ ట్రస్ట్ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారము శ్రీ లలిత సుందరి రూపంలో అమ్మవారి దర్శనము అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి సుహాసిలందరితోనూ కూడా సామూహిక కుంకుమార్చన ఓడి బియ్యం కార్యక్రమం మేము ఇప్పుడు ఆచరించారు ఇటు కార్యక్రమం లోపల పాల్గొన్న ప్రతి ఒక్క అమ్మకు అమ్మ ప్రసాదంతో వారు ఆయురాలు ఐశ్వర్యాలతో ఉండాలని అంతేకాకుండా మరి మన పట్టణంలో ఈ దుర్గాష్టమి అనేది ఎప్పుడు కూడా మనం బతుకమ్మ సద్దులు దుర్గాష్టమి నాడే ఆచరిస్తున్నాం అది ఎనిమిది రోజులకు వచ్చినా తొమ్మిది రోజులకు వచ్చినా మనము పది రోజులకు వచ్చినా అది దుర్గాష్టమి నాడు చేస్తున్నాము మన గ్రామంలో అదే ఆచారంగా వస్తుంది కనుక అందరూ కూడా మహిళలు గ్రహించి దుర్గాష్టమి సద్దుల బతుకమ్మ అనే పండుగను మనం మంగళవారం నాడే చేద్దాము దీనికి తొమ్మిది రోజులు అనేటువంటి నిర్ణయం ఎక్కడ ఏమీ లేదు ఇప్పుడు కొన్ని గ్రామాలలో మూడు రోజులు ఆడతారు కొన్ని గ్రామాలలో ఐదు రోజులు ఆడతారు కొన్ని గ్రామాలలో పదమూడు రోజులు ఇరవై ఏడు రోజులు ఇట్లా ఆయా రోజులలో వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళ గ్రామ పద్ధతులతోనే ఆడుతారు మన గ్రామంలో మనము ఎప్పుడైనా దుర్గాష్టమి ఆ రోజే మనం సద్దుల బతుకమ్మ ఆచరిస్తున్నాం కనుక భక్తులు లక్షలపేట ప్రజలందరూ కూడా గమనించి ఆ విధంగా పండుగలు చేసుకొని ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని ఏ శ్రీమాత్రే నమ హనుమాన్ ట్రస్ట్ లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దుర్గమాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పెద్దలు భరద్వాజ శర్మ గారు మరి ఎంతో శాస్త్రయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అమ్మవారి పాత్ర కాగాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ మరి యొక్క ఈ కార్యక్రమం ఎంతో మరి నలు కార్యక్రమం కాబట్టి భక్తులందరూ వారి అందించి మరొకసారి కావాలని ദിണാഞ്ചക ശുക്ലപക്ഷേ ദുവാസരെ ശുഭനക്ഷത്രേ ചവിട്ടീ തിുഭനക്ഷത്രേ ശുഭയോഗേക്ഷാ ദക്ഷിണ ദാഗേ തീർത്ഥ ആന്ധ്രദേശേ ഗംഗാകൂടാവോർ മധ്യ പ്രദേശേ അമിന്ന തെലങ്കണ രാഷ്ട്രം ജില്ലാ പട്ടണേ അക്ഷി ഗ്രാമ സ്ഥിരം

అమా కలుషంలో ఉన్నటువంటి నీతిన కరుణగతు వండమ మూడుసార్లు నా రమ్యనేత్రా రమ్య విశ్వకర్మణి య స్వాహ సునాధనాయ యు స్వాహ జగన్మయా యస్వాహహ బ్రహ్మణిర్మహः చూదాయ నిర్మహ దృడ్డాయ నిర్మహ జగంతనాయ నమ పరమేక్షణే నమ జనార్దనాయ నమ స్వయంభో విరాట్ విశ్వకర్మ పర బ్రహ్మణే నమ కొన్ని నక్షత్రాలు తీసుకొని వాసన చూసి ముందుకు ఇరువైపులా వెనుకకు వేసుకోండి అమ్మ ఉత్తిష్టంతో వరుషాయతే భూమి భారగ నే దేశాము విరోధేన బ్రహ్మ కర్మ సమారభే ప్రణవస్య ప్రాణాయామం కరిష్యే అందరూ కూడా నిటారుగా ఉండి నాసకాకరాన్ని పట్టుకొని ప్రాణాయామం చేయమ్మా అందరూ కూడా ఓం ओम नमः ओम नमः ओम महा ओम जनः ओम नमः ओम सत्यो ओम नत्रिवरे नो भर्गो देवस्य देवहि देवो योण प्रचोदया आदो नमस्कारं जयंति आवर्त देवं ब्रह्मा भवर्ग वत्सवर शुभाभ्याम आमेन कलशमीर चेदवट कोट कुलवंती कन्नुला तल्ली श्री राजराजेश्वरी की नीराजनम अंबिका हृदय पूरी श्री गौरी श्री माता श्री महाराजी श्री सिंहासनेश्वरी की नीराजन मुदमो ఒక్కొక్కరు జాకెట్ బట్ట పడవడం మాత్రం వద్దు మీరు తెచ్చిన గాజులు కానీ చీర గానీ ఏమైనా అక్కడ ముందు పెట్టేసుకొని పోయండి మీకు లాస్ట్ కు చివరికి ఒక పెరుగడ బియ్యం ఉంచుకోండి మీ దాంట్లో నిత్యం పురోభాదాతగా ముచ్చలిపేట పట్టణంలోని స్థానిక శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి శ్రీ హనుమాన్ ట్రస్ట్ దుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు శుక్రవారము శ్రీ లలిత త్రిపురసుందరి రూపంలో అమ్మవారి దర్శనము అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి సుహాసిలందరితో కూడా సామూహిక కుంకుమార్చన ఓడి బియ్యం కార్యక్రమం మేము ఇప్పుడు ఆచరించారు ఇటు కార్యక్రమం లోపల పాల్గొన్న ప్రతి ఒక్క అమ్మకు అమ్మ ప్రసాదంతో వారు ఆయుర ఐశ్వర్యాలతో ఉండాలని అంతేకాకుండా మరి మన పట్టణంలో ఈ దుర్గాష్టమి అనేది ఎప్పుడూ కూడా మనం బతుకమ్మ సద్దులు దుర్గాష్టమి నాడే ఆచరిస్తున్నాం అది ఎనిమిది రోజులకు వచ్చినా తొమ్మిది రోజులకు వచ్చినా మనము పది రోజులకు వచ్చినా అది దుర్గాష్టమి నాడు చేస్తున్నాము మన గ్రామంలో అదే ఆచారంగా వస్తుంది కనుక అందరూ కూడా మహిళలు గ్రహించి దుర్గాష్టమి సద్దుల బతుకమ్మ అనే పండుగను మనం మంగళవారం నాడే చేద్దాము దీనికి తొమ్మిది రోజులు అనేటువంటి నిర్ణయం ఎక్కడ ఏమీ లేదు ఇప్పుడు కొన్ని గ్రామాలలో మూడు రోజులు ఆడతారు కొన్ని గ్రామాలలో ఐదు రోజులు ఆడతారు కొన్ని గ్రామాలలో పదమూడు రోజులు ఇరవై ఏడు రోజులు ఇట్లా ఆయా రోజులలో వాళ్ళు వాళ్ళ పద్ధతి వాళ్ళ గ్రామ పద్ధతులతోనే ఆడుతారు మన గ్రామంలో మనము ఎప్పుడైనా దుర్గాష్టమి ఆ రోజే మనం సద్దుల బతుకుని ఆచరిస్తున్నాం కనుక భక్తులు లక్షలపేట ప్రజలందరూ కూడా గమనించి ఆ విధంగా పండుగలు చేసుకొని ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలగాలని జయ్ శ్రీమాత్రే నమ హనుమాన్ ట్రస్ట్ లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దుర్గమాత నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గౌరవ పెద్దలు భరద్వాజ శర్మ గారు మరి ఎంతో శాస్త్రయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క అమ్మవారిగా నడిపే అందరినీ కోరుకుంటూ మరి యొక్క ఈ కార్యక్రమం ఎంతో మరి